బలహీనతల విషయంలో నేను పడిపోతున్నానండి, మాటి మాటికి నేను నిలబడలేకపోతున్నానండి. పాప ఆలోచనలతోటి ఈ ఆధ్యాత్మిక యాత్రలో నేను ఎక్కడ ఆగిపోతానేమో అనుకున్న భయం నాకు అనుక్షణం వచ్చేస్తుంది. ఎలా దీన్ని ఓవర్కమ్ చేయడం, ఎలాగ నేను దీని నుంచి తప్పించుకుని దేవుడి పక్షాన ఒక రోషం కలిగి పౌరుషంగా నిలబడడం ఎలాగనుకునే దానికి సమాధానం చెప్పాలంటే క్రీస్తు వైపు మనం చూడాలి. మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపడదాం. మనం ఏం ఒప్పుకున్నాం? ఆ రోజు బాప్తిసం తీసుకున్న తర్వాత లోకంలో నేను బ్రతకనని, లోకం నాకు అసహ్యం వేసిందని, లోకం నన్ను మోసం చేసిందని, లోకంలోనే బ్రతికితే నేను మరలా నరకంలోనికే వెళ్ళిపోతానని, ఈ పాప జీవితపు అర్థం నాకు అర్థమైంది అనుకుని క్రీస్తు గురించి బ్రతుకుదామని, నిత్యజీవం సంపాదిద్దామనుకుని వచ్చాం. వచ్చినటువంటి మనం బాప్తిసం ద్వారా రక్షణ చేతపట్టుకున్నాం. మనం క్రీస్తు మనకు అనుగ్రహించిన విలువల్ని చేతపట్టుకున్నాం. క్రీస్తు మనకు అనుగ్రహించినటువంటి సహవాసాన్ని చేతపట్టుకున్నాం. క్రీస్తు మనకి ఇచ్చినటువంటి పౌరుషత్వాన్ని పట్టుకున్నాం. అంటున్నాడు పౌలు, వదలకు, దీన్ని విడిచిపెట్టొద్దు. ఎందుకు విడిచిపెట్టొద్దు అంటే, నీకు ముందుగా నడిచినటువంటి క్రీస్తు, ఆకాశం వరకు నీకంటి ముందే వెళ్ళిపోయినటువంటి క్రీస్తు, దేవుని కుడిపార్శ్వమందు ఉన్నటువంటి ఆ క్రీస్తు నీకు నాకు మనందరికీ చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీకు పాపపు ఆలోచనలు ఏవైతే కలిగి ఇబ్బంది పడిపోతున్నాను అంటున్నావో, నీకు శరీర సంబంధమైన కోరికలు ఏవైతే వచ్చి ఇబ్బంది పడిపోతున్నాను అన్నావో, నీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నింటిలోనూ అతను అంటున్నాడు, మనతో సహా అనుభవము కలిగిన వాడు. అనుభవం ఉంది ఆయనకి. నీకు వచ్చిన ప్రేరణలు ఆయనకు వచ్చినాయి. నీకు వయసు ద్వారా వస్తున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో తనలో ఉన్నటువంటి మార్పులుగా ఆ జన్యుపరంగా ఆయనకు కూడా ఈ తేమలో వచ్చినాయి. నీకు వస్తున్నటువంటి భ్రమలు చిన్నప్పుడు ఎవరినో చూసినప్పుడు వాళ్ళలా ఉండాలనుకునే ఆలోచనలు ఆయనకి వచ్చినాయి. కుర్రోళ్ళగా ఆడాలనుకున్న ఆలోచనలు ఆయనకి వచ్చినాయి. ఎవరన్నా అంటే ఆయనకి పౌరుషం వచ్చింది. ఎవరైనా ఏమంటే అలగాలనుకునే ఆలోచనలు ఆయనకి వచ్చినాయి. వయసు పెరుగుతున్నప్పుడు నీలో వస్తూ ఏ విషయాలకి నలిగిపోతున్నావో అన్నీ ఆయనకి వచ్చినాయి. అంటున్నాడు, నాకు అనుభవం ఉందిరా విషయాల్లో, నీతో పాటు సమానమైన అనుభవం కలిగిన వాడిని నేను. అలా అనుభవం కలిగినటువంటి క్రీస్తు జీవితాన్ని ఒక్కసారి చూడు. 30 సంవత్సరాలు ఈ భూమి మీద ప్రజలకి కనబడకుండా బహిరంగంగా సువార్త చెప్పకుండా 30 సంవత్సరాలు బ్రతికాడు. ఎలా బ్రతికాడు తెలుసా? పాపపు భ్రమలు ఆయన్ని చుట్టుముట్టిన ఏ విషయంలో కూడా పట్టించుకోలేదండి. ఆయన పెరుగుతున్నటువంటి ఎదుగుదలలో ఎంతోమంది ఎన్నో హింస పెట్టే మాటలు మాట్లాడుతున్నా ఏ రోజు చలించిపోలేదు ఆయన.
ఆయన ఎంతోమంది నిందలు వేశారు, అవమానాలు ఇచ్చారు, ఎన్నో ఎన్నో విషయాలు నలగొట్టారు ఆయన్ని. ఆయన వయసు పెరుగుతున్నప్పుడు ఆయన వయసు మార్పుల్లో వచ్చేటువంటి శరీర సంబంధమైనటువంటి ఆ కోరికలు ఏవైతున్నాయో ఆ దేహంలో వచ్చాయి ఆయనకి. ఆ యవన కాలంలో నీవు నేను ఎంత రోషంగా ఉండేవాళ్ళమో, మాట అంటే ఎంత రేగిపోతూ ఉండేవాళ్ళమో, ఆయనకు వచ్చినాయి ఇవన్నీ. ఏ రోజు చూపించలేదంట ఆయన. ఈరోజు నువ్వు నేను మనం అందరం మాట్లాడుతూ ఉంటాం, ఆయన యేసుక్రీస్తు కాదండి అని. ఆయన గురించి ఏమన్నాడు తెలుసా? నువ్వు ధరించిన రక్త మాంసాలు ఆయన ధరించాడు. ఎందుకో తెలుసా? మనం విజయం సాధించాలి అని అడిగితే ఆయన ముందు మనకు బ్రతికి చూపించడానికి వచ్చాడు కనుక ఆయన కూడా మనం ఎలాంటి ఇబ్బందులు పడుతున్నామో, ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయో, ఎలాంటి ఆలోచన ఉంటే ప్రతీది ప్రాక్టికల్గా తన బాడీలో అనుభవించాలి. అలా అనుభవించిన తర్వాత రే నువ్వు చూస్తున్నటువంటి ఆ చూపులు అణించుకోవడానికి నా కళ్ళు కూడా ఆయన రప్పించుకుని చూశాను, కానీ నేను పాపం చేయలేదు. నీకు వస్తున్నటువంటి భ్రమలు నాకు వస్తున్నాయి. ఎందుకంటే నిన్ను గెలిపించాలంటే అవి ముందు నేను ప్రాక్టికల్గా అనుభవించాలి. ఒక మనిషి దీన్ని జయించగలడో లేదో నిన్ను చూడాలి ఖచ్చితంగా అని అనుకుని ఆయన కూడా ఈ భ్రమలు రప్పించుకున్నాడు. కానీ నీకులాగా నాకులాగా పాపం చేయకుండా నిలబడ్డాడు. ఇలా బ్రతకొచ్చు అని చెప్పాడు ఆయన.